ఇప్పుడు నేను చెప్పబోయే కేసు ఏంటి అని అంటే బబితా చోప్రా వర్సెస్ ఎన్సిటి. ఈ కేసులో ఏం జరిగింది అంటే అన్నకి చెల్లికి మధ్యలో తల్లిదండ్రులు రాసిన విల్ ఉంటుందో దాని గురించి గొడవ. సిస్టర్ ఏం చేశారు అని అంటే డిస్ఆనెస్ట్ ఇంటెన్షన్ ఫోర్జరీతో మా అన్నయ్య ఈ విల్ని ప్రవేశపెట్టాడు, మా తల్లిదండ్రులు ఎటువంటి విల్ రాయలేదు అని. బ్రదర్ ఉన్నారో నా పైన క్రిమినల్ కేసు పెట్టింది, అసలు ఇది మెయింటైనబుల్ కాదు అని క్వాష్ చేయడానికి అడిగినప్పుడు హైకోర్టు ఏం చెప్పింది అని అంటే డెఫినెట్లీ ఫోర్జరీ అనేది ఉందేమో, ఫస్ట్ నుంచి డిసానెస్ట్ ఇంటెన్షన్తోనే ఆ విల్ మీరు ఎగ్జిక్యూట్ చేశారేమో అనేది ట్రయల్లోనే తెలుస్తుంది కాబట్టి డెఫినెట్లీ దాన్ని క్వాష్ చేయడానికి లేదు, క్రిమినల్ ప్రొసీడింగ్స్ కూడా సైమల్టేనియస్గా జరుగుతూ ఉంటాయని. అయితే ఈ విల్ గురించి ఇంత గొడవ జరుగుతున్నప్పుడు whether a will should be registered or a unregistered విల్కి కూడా వ్యాలిడిటీ ఉంటుందా అంటే డెఫినెట్లీ will అనేది రిజిస్టర్ చేసుకుంటే ఇటువంటి కేసెస్కి అది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇలా లాంగ్ పెండింగ్ లిటిగేషన్లు అన్నదమ్ములు అక్కచెల్లెలు కొట్లాడుకోకుండా there will be a family settlement. Willow కూడా క్రిస్టల్ క్లియర్గా మీరు ఎవరికి ఏమి ఇవ్వాలి అనుకుంటున్నారో మెన్షన్ చేసి రిజిస్టర్ చేస్తే that would be far better to avoid future litigation of your children అండి. సో దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి.